ఇదైతే చాలా భయంకరం, నాకు కూడా భయం వేస్తుంది. ఏమంటే నేను ఖచ్చితంగా తీయాలని చెప్పేసి దీంట్లో తీద్దామని పోతున్నాను. సో గైస్, మీరు చూశారు కదా, ఇది పాము గుడ్లో లేకపోతే పావురాల గుడ్లు అయితే నాకైతే తెలియదు. నేనైతే పాము గుడ్లే అనుకుంటున్నా. చూసారా? చూడండి ఎన్ని ఉన్నాయి గబ్బిలాలు, చాలా దండిగా ఉన్నాయి. ఇక్కడ చూసారా? చూడండి. ఇదైతే లోపలికి అయితే వెళ్ళలేకపోతున్నాం, దీంట్లో గాలి కూడా ఆడతలేదు. ఖచ్చితంగా పోతాం. Friends, welcome to our channel. మేమైతే ఒక గుహ వచ్చాము, అది కర్నూలు జిల్లా ఉంది. సో మీకు ఆ గుహను చూపెట్టాలని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చేసాం అనమాట. అది ఎక్కడ ఉందో మేమైతే చెప్పం. కానీ ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో చాలా చిన్న పిల్లలు మాత్రం, పెద్ద పిల్లలు మాత్రం చాలా తిండికి వస్తారు. కానీ ఇక్కడ మాత్రం చాలా భయంకరంగా ఉందన్నమాట. మేము చూపిస్తాము. ఈ గుహ చూసిన తర్వాత మీరు దానికి ఎలా ఉందో మీరు మీకు కామెంట్లో మాకు చెప్పాలి. గురించి ఒక అన్న చెప్తాడు, దీని చరిత్ర ఏందో. ఈ గుహ గురించి మనం ఆ అన్న చెప్తే మనం విందాము. ఆ ఊర్లో నుంచి ఒక అన్నను తోలుకొచ్చామన్నమాట. ఆయన చెప్తే మనం విందాం. మరోసారి గాయ్స్, అన్న వచ్చినాడు కదా, ఒకసారి ఈ గృహ గురించి లోపల ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. అన్న, ఈ గృహలో ఏమేమి ఉన్నాయో కొంచెం చెప్తారా?
ఇక్కడ పూల తోట ఉందన్న, వాటర్ ఫాల్స్, తర్వాత గబ్బిలాలు ఉన్నాయి, తర్వాత అవి పావురాలు ఉన్నాయి, ఇక్కడ అది వజ్రాలు ఉన్నాయి. ఇక్కడ వజ్రాల కోసం తవ్వినారు, అట్నే ఆవు పొదువులు ఉన్నాయి. వజ్రాలకి చాలా మంది దొరికింది అంటున్నారు. అది తెలీదు మనకు, కానీ ఇప్పుడు మనం వెళ్ళి చూస్తాము, మనం చూద్దాం, ట్రై చేద్దాం. తవ్వినారు, గుంతలు తవ్వినారు, మనం చూస్తే మనకు అర్థమవుతుంది అన్న.
ఓకే అన్న. అన్న ఇట్లా చెప్పాడు కదా, మనం ఒకసారి ఆ గృహలోకి వెళ్ళిన తర్వాత దాంట్లో ఏమేమి ఉన్నాయి, ఏం కథ అని మొత్తం వీడియోలో చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. మరి చూశారు కదా, మనం వెళ్ళాల్సింది అదే ఆ గుహ. మేము అక్కడ నుండి పై నుండి వచ్చేసాం కదా, ఇక్కడ ఇట్లే చిన్న కిందికి నడుచుకుంటే వెళ్ళిపోవాలన్నమాట. దీంట్లోకి వెళ్ళిన తర్వాత బంగారం అండ్ వజ్రాలు అక్కడ తవ్వారనమాట. మీకు మొత్తం వీడియోలో చూపిస్తాను.
తినాలా?
అబ్బా. ఏందన్నా ఇంత కష్టంగా ఉంది?
చాలా కష్టం ఉండదు నాకు. చిన్నగా రండి అన్న, చూసుకోండి.
ఇంత మరి ఇట్లా ఉంటే ఎట్లానా? ఇంత గుహ ఇంత భయంకరంగా ఉన్నట్టు లోపల.
చిన్నగా రండి, చూసుకోండి.
సో గైస్, ఈ గృహ దగ్గరికి అయితే వచ్చాము. దీని గృహలో లోపల ఏమున్నాయో, పాములు ఉన్నాయో అంటే అన్న చెప్పాడు అనమాట, ఇక్కడ ఒక పాము తిరుగుతుందని చెప్పేసి. దీనిలో పాము ఉందో లేదో మనకైతే తెలియదు. ఇంకోటి, దాంట్లో పందులు కానీ మామూలుగా లోపల ఇంకా ఏమున్నాయైతే మనకైతే తెలియదు. ఇక్కడ అన్న చెప్పాడు, లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాము, చూడండి.
ఫస్ట్ నేను పోతున్నా.
దా. ఏందన్న ఇంత భయంకరంగా ఉంది?
ఇక పైన చూపి, పైన.
దానా. ఏంటన్నా ఇలా దొరికారు?
చెప్పా కదా, వజ్రాల కోసం పోయినారు.
అంటే ఎలా, ఇంతకు వజ్రాలు దొరికినాయి ఎట్లా?
వజ్రాలు చాలా మంది దొరికినాయి అంటున్నారు, దొరికిందో లేదో అబద్ధం తెలియదన్న మాకు.
అంటే ఇది గుహ ఒక అంటే పాతకాల పూర్వకాలం అంటారు కదా?
ఇది చాలా నాటిది గుహ అన్న. ఇక్కడ నిధులు వాళ్ళు నివసించేవారన్న ఇక్కడ.
ఎంత భయంకరంగా ఉంది గుహ. ఎంత పెద్దగా ఉంది.
ఇట్లా వెళ్ళాలన్న.
ఓకే. కపిలాలు ఇంత భయంకరంగా ఉన్నాయి అసలు.
ఏదో గబ్బిలాలు అన్న.
అవునా? ఇదేంటన్నా ఇంత సొరంగం ఇట్లా పైకి ఉందండి?
ఇది ఆవుకుందన్న.
ఆగిపోతుందా?
అట్లా అది గుహ ఏర్పడిందన్న. అది ఇంకా పాకిపోతున్న గుహ. ఇట్లా ఇంకా లోపలికి వెళ్తా,
ఇంకా లోపలికి ఉందా ఇట్లా? అంటే ఏంటి ఇదల్లా పొరాలు ఉన్నాయి కదా, ఎక్కువ పొరాలు కనపడుతున్నాయి.
తెల్ల ఆవు పుంజులు, చిన్న చిన్నవి.
ఇవి తెల్ల ఉన్నాయి కదా.
ఇది వర్షాలు పడితే నీరు ఇక్కడికి రావడానికి చాలా కష్టం అన్న.
అవునా? మరి సో గైస్, ఇక్కడైతే దారి లేదు, ఇక్కడ దారి ఉంది కదా, ఇది దీనిలో వెళ్ళి చూద్దాం. మరి సో గైస్, చూశారు కదా, ఇదైతే చాలా భయంకరం, నాకు కూడా భయం వేస్తుంది. ఏమంటే నేను ఖచ్చితంగా తీయాలని చెప్పేసి దీంట్లో తీద్దామని పోతున్నాను. ఓకే అన్న, వెళ్దామా?
వెళ్దాం.
సో గైస్, మరి చూశారు కదా, ఇది పాము గుడ్లో లేకపోతే పావురాల గుడ్లు అయితే నాకైతే తెలియదు. నేనైతే పాము గుడ్లే అనుకుంటున్నా, కానీ ఇది ఏమైతే నాకైతే తెలియదు. ఓకే, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామా? ఇదైతే చాలా భయంకరంగా ఉంది గృహ అయితే. ఇక్కడ చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ చూసారా గబ్బిలాలు ఎన్ని ఉన్నాయో. ఇలాంటి భయంకరమైన ప్లేస్ అంటే చాలా గట్స్ ఉండాలి దీనిలోకి వెళ్ళాలంటే. చూడండి ఫ్రెండ్స్, చూడండి, చూసినారా? చూడండి ఎన్ని ఉన్నాయి గబ్బిలాలు, చాలా దండిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారా? చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి దాంట్లోకి పోవాలంటే గట్స్ ఖచ్చితంగా కావాలి. ఇంత పెద్ద పెద్ద పోవడానికి కూడా చాలా ప్లేస్ లేదు దీంట్లో. ఇక్కడ నుండి ఇది పోనీకి చాలా చాలా పెద్దగా ఉందన్నమాట. గబ్బిలాలు పోనీస్తలేవు అసలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గబ్బిలాలు కనబడింది ఇక్కడ. ఇక్కడ మునులు తపస్సు చేసేవాళ్ళు, కానీ ఇలా లోపలికి వెళ్ళి ఎలా తపస్సు చేశారో మనకైతే తెలియదు. చాలా భయంకరంగా ఉంది గృహ అయితే.
ఇదైతే లోపలికి అయితే వెళ్ళలేకపోతున్నాం. దీంట్లో గాలి కూడా ఆడతలేదు. ఖచ్చితంగా పోతాం, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. చాలా భయంకరంగా ఉంది. దీనిలోకి పోవాలంటే కూడా చాలా ఇబ్బంది ఉంది అనమాట. చూడండి, గబ్బిలాలు ఎలా వస్తున్నాయి మీనికి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఒకేసారి ఏదైనా గబ్బిలం అడ్డం పడుతుంది ఈడ.
లే, గబ్బిలం లేదు.
ఇది అడ్డం ఉంది. చూడండి ఫ్రెండ్స్, గబ్బిలం పోవడానికి లేకుండా అది అడ్డం పడుతుంది. చూడండి ఒకసారి. చూసారా? పోనీసలేదు అసలు, అడ్డం పడుతుంది అనమాట. అది చాలా లోపలికి ఉంది అనమాట. ఇప్పుడైతే చూపించలేకపోతున్నాం, ఎందుకంటే గాలి ఆడతలేదు బొత్తిగా. ఇంతవరకు రావడమే చాలా గ్రేట్. ఓకే ఫ్రెండ్స్, మరి వెనక్కి వెళ్దామా? పోవడానికి అసలు పడుకొని పోవాలి, పోవడానికి అసలు లేదు. చూశారు కదా, ఇక్కడ గబ్బిలం వస్తుంది. ఇవాళకి లైట్ అయింది. ఇవాళ కంపల్సరీ అయినా. ఏమన్నా ఎంత భయంకరంగా ఉంది అసలు. లోపడానికి పోవడానికి అసలు ప్లేస్ లేదు అసలు.
చాలా భయంకరంగా ఉంది గుహ.
అవును.
ఇంకా లోపల గృహ ఉంది.
అవునా? చాలా భయంకరం అంటే భయంకరంగా ఉంది కదబ్బా.
కాదు. ఆడ తెలుసా, అది గబ్బిలం ఏలబడింది అట్నే, దాని వీడియో కనపడుతుంది చూడు. కాదు, ఏమంటుంది? ఊ, ఊ అంటుంది. సో గైస్, నేను చాలా ట్రై చేశాను లోపలికి వెళ్ళాలని, కానీ గబ్బిలాలు వెళ్ళడం లేదు అని చెప్పేసి వెనకలో ఉన్నాము, వెనక్కి వచ్చేసినాం. చూడండి మా అవతారం ఎట్లా ఉందో. ఓకే. సో గైస్, మరి చూసేశారా? లోపలికి చాలా దూరం వెళ్ళొచ్చినాము, కానీ గబ్బిలాలు చాలా అడ్డం పడుతున్నాయని చెప్పేసి వెనక్కి తిరిగి వచ్చినాము. ఇంకోటి, first of all light బంద్ అయింది, కానీ మళ్ళీ వెళ్దామని ట్రై చేసాము, ఆన్ అయింది, వెళ్దామని ట్రై చేసినాను, కానీ చేతనైన కాడికి పోయి వచ్చాను. కానీ ఒకసారి మా అవతారం చూడండి ఎలా ఉన్నాయో, చూసారా? ఆ అన్న కూడా అలా ఉన్నాయి. చాలా చేతగా ట్రై చేసినాం, కానీ కాలేదు. గబ్బిలాలు ఖచ్చితంగా కళ్ళు కొట్టేస్తున్నాయి అని వెనక్కి తిరిగి వచ్చేసినాం అనమాట. నెక్స్ట్ ఆక్సిజన్ పెట్టుకుని కానీ లోపలికి వెళ్ళి కానీ మొత్తం చూపిస్తాము. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత గాలి అయితే ఆడలేదు. ఓకే ఫ్రెండ్స్, మరి అన్న కూడా నాతో పాటు వచ్చాడు, పాపం నాకు చాలా హెల్ప్ చేశాడు అన్న. ఓకే ఫ్రెండ్స్, పాపం నా కోసం అన్న టవల్ తీసుకొచ్చాడు. ఇది ఉండేందుకు చాలా మేలైంది. అన్నకి కృతజ్ఞతలు చెప్తున్నాను. చాలా నా కోసం ఇంత మీరు చాలా హెల్ప్ చేసినారు, చాలా thanks.
మీకు ఏమైనా అయిపోవాలి చెప్పు, చూపిస్తాను నేనే.
ఓకే అన్న. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక గుహ ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అది పోస్ట్ చేస్తాను, మీరు చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన గంట సింబల్ నొక్కేయండి.